supreme court అయితే ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చిందండి. శరణార్థులకు ఆశ్రయాన్ని కల్పించే విషయంలో దేశ అత్యున్నత న్యాయస్థానం ఘాటు వ్యాఖ్యలు చేసింది. ఇప్పుడు భారత్ ధర్మసత్రం కాదని తేల్చి చెప్పేసింది. ఇప్పటికే మన 140 కోట్లతో స్ట్రగుల్ అవుతుంది మన భారతదేశం. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు రెఫ్యూజీల విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పింది. యాక్చువల్లీ 2019లో సిఏఏ, మీకు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రవేశపెట్టారు. 2020లో అది పూర్తిగా బిల్ పాస్ అయిపోయిన తర్వాత దీనిలోకి వచ్చింది. అయితే అప్పుడున్న గవర్నమెంట్లు కానీ ఏదైనా ఈ ఎన్పిఆర్ అండ్ ఎన్ఆర్సి అనేది మేము చేస్తాం, అలా చేస్తే భారతదేశానికే మంచిదంటే కాంగ్రెస్ ప్రభుత్వాలు అప్పట్లో ఆపే, ఈ ఎన్ఆర్సీలు ఎన్పిఆర్లు ఇవన్నీ మాకు వద్దు, మీరు ఆపాలని. ఎందుకు? ఈ ఇల్లీగల్ ముస్లిమ్స్ అయితే వచ్చారు మనకు అటు నుండి ఇటు నుండి రెఫ్యూజెస్ అనేవాళ్ళని, మరి ఓటింగ్ బ్యాంక్ పోతుంది కదా. రియాలిటీ మనం మాట్లాడుకోవాలి ఎక్కడైనా. ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోతే ఓట్ బ్యాంక్ పోతుంది వాళ్ళకి. యాక్చువల్లీ శరణార్థులు అంటే ఎవరు? ఎవరైనా ఒక దేశం నుండి బయటికి తోసేస్తే, మా దేశంలో ఉండకూడదని ఇబ్బందులు పెట్టి తోస్తే వాళ్ళు శరణార్థులు. సో అలాంటి వాళ్ళకి మనం ఏదైనా ఆతిథ్యం ఇచ్చామంటే కరెక్టే. ఇక్కడ బంగ్లాదేశ్ నుండి ఇల్లీగల్ ముస్లిమ్స్ వస్తారు, రోహింగ్యాస్, వాళ్ళు శరణార్థులు ఎలాగ అవుతారు? మన దగ్గర దొబ్బు తినడానికి వచ్చే పందికొక్కులు అవుతారు. సో దాని మీద అయితే ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే దీని మీద శ్రీలంక శరణార్థుడు వాల్పల్లి ప్రభాకరన్ ఎవరో కేసు వచ్చినప్పుడు సేమ్ అక్కడున్న తమిళ్ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇతను ఇక్కడే అమ్మాయినే మ్యారేజ్ చేసుకుని వాళ్ళ పిల్లలు ఇక్కడే ఉన్నారండి, సో అతన్ని ఇక్కడే ఉండనియాలండి అని అన్నప్పుడు శిక్ష అయితే అమలు అయిపోయింది. 10 సంవత్సరాల శిక్షని 7 సంవత్సరాలు అనుభవించాడు. తర్వాత ఇక్కడ ఉండాలని అక్కడ లాయర్ పిటిషన్ వేసినప్పుడు అక్కడ ఇచ్చిన కోర్టు జడ్జిమెంట్ ఏంటంటే అతను తమిళనాడుకి పంపించేయండి, సారీ శ్రీలంకకి పంపించేయండి, ఎందుకంటే అతను శరణార్థిలా వచ్చాడు, సో అక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడ మనం తేరగా పెట్టలేము కూడా ఎవరికి అని డైరెక్ట్గా కోర్టే ఘాటైన వ్యాఖ్యలు చేసింది. అయితే సుప్రీంకోర్టు ఆర్టికల్ 19 ప్రకారం భారత్లో స్థిరపడే ప్రాథమిక హక్కు దేశ పౌరులకు మాత్రమే అందుబాటులో ఉంటుందని జస్టిస్ దీపాంకర్ దత్తా గుప్తా గుర్తు చేశారు. సో సుప్రీంకోర్టు అయితే తీవ్రమైన తీర్పు అయితే ఇచ్చింది. అయితే దీని మీద మరి ఫ్యూచర్ ఇప్పుడైతే హోమ్ మినిస్ట్రీ కూడా ప్రతి స్టేట్కి 30 డేస్ డెడ్ లైన్ ఇచ్చింది. ఇల్లీగల్ ముస్లిమ్స్ కానీ ఇల్లీగల్ శ్రీలంకన్స్ కానీ ఇంకేమైనా ఇల్లీగల్ ఉన్నట్టయితే వాళ్ళందరినీ బయటికి పంపించాను, లేదంటే 30th date తర్వాత సెంట్రల్ అనేది యాక్షన్ అనేది తీసుకోబోతుంది. మేబీ నాకు తెలిసి ఈ మధ్యలోనే ఈ ఎన్పిఆర్, ఎన్సిఆర్, ఎన్ఆర్సి పూర్తిగా వచ్చేస్తాయని క్లారిటీ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇది దేశం మీద తీసుకున్న ఒక మంచి నిర్ణయం సుప్రీంకోర్టు అయితే. జై హింద్.